అసలు ఇంకో జన్మ లేదు, మరో జన్మ లేదు. మనుషులు ఒక్కసారే పుడతారు, ఒక్కసారే చనిపోతారు. ఇంకొక జన్మంటూ ఎక్కడంటూ లేదు. ఎందుకోసమంటే మనం చనిపోయిన తర్వాత సదాకాలం, సదాకాలం నిత్యత్వం నా ప్రభువుతోనే ఉండడానికి, నా ప్రభువుతోనే ఉండడానికి పరదేశులుగా వచ్చాం ఇక్కడికే. నేను అడుగుతాను మీ అందరిలో మాట చెప్పండి, మరలా వచ్చే జన్మలో ఇదే కొంపలో ఇదే భార్యలా పుడతాను పాస్టర్ గారు భలే ఉంది అన్న వాళ్ళు అనరా? చిచ్చి వద్దండి బాబు, ఇంకా ఈ పెద్దోడితో ఏగలేకపోతున్నాం, చిన్నోడితో సాగలేకపోతున్నాం. అసలు వచ్చే జన్మ ఇప్పటికే నా అమ్మ బతిమాలి పెళ్ళి ఎందుకు చేసిందే చచ్చిపోతున్నాను, బయట లేదు. కానీ మరలా వచ్చే జన్మలో కూడా ఇదే కొంపలో పుట్టాలని ఎవడో కోరుకుంటాడా? ఎవడో కోరుకో. ఆడెవడో చెప్తాడు వచ్చే జన్మలో మంచి చేస్తే మనిషిలాగా, లేకపోతే పందిలాగా. మరి వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతున్న పంది వాళ్ళకి సంబంధించిందే కదా, మరి కొట్టకూడదు కదా, తీసుకొచ్చి భోజనం పెట్టి ఫంక్షన్కి పిలిచి అన్నీ చేయాలి కదా. అలా ఆలోచించాలి మనం కాస్తంత. మనుషులు ఒక్కసారి చనిపోతారు, కానీ మనకు ఒక నిత్యత్వం ఉందరా. ఆ నిత్యత్వం ఎట్లాగుంటుందంటే ప్రభుతోనే ఉంటుంది. సదాకాలం ఆయనతో ఉండగలుగుతున్నాం మనం. మహిమ దేహాలతో యేసయ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయనను చూసే ధన్యత మనకి ఇవ్వబోతున్నాడు ఆయన. అందుకే ప్రతి నేత్రము ఆయన చూస్తుంది. పొడిచినోడు చూస్తాడు, మామూలుడు కూడా. అంటే దీంట్లో రెండు బ్యాచ్ల్లో ఆ తేడా ఏంటంటే, ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా నా దేవుడు కొరకు ఎదురు చూస్తున్నాం అనుకున్న వాళ్ళు సంతోషిస్తారు. అయ్య బాబాయ్ అప్పుడే వచ్చేస్తున్నాడు అనుకున్నాడు ఏడుస్తూ కూర్చుంటాడు, రొమ్ము కొట్టుకుంటాడు.